హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీ ప్రసాద్. ఒకరోజు రాజుగారి కుక్క చనిపోతే ఊరు జనమంతా చూడటానికి వచ్చారంట. కానీ ఒకనాడు రాజుగారు చనిపోతే ఎవరూ చూడటానికి రాలేదట. అంటే కుక్క చనిపోయినప్పుడు రాజుగారు ఏమైనా అనుకుంటారేమో అని అందరు వచ్చారు. అదే రాజుగారు చనిపోయాక ఇక మనల్ని ఎవరంటారు చూడటానికి రాలేదని అని భరోసాతో జనాలు రాలేదు. అందుకే మనుషులు ఉన్నంత వరకే ఈ అతి వినయాలు, దొంగ నమస్కారాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.